ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగుల ఏప్రిల్ నెల జీతాలకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఏప్రిల్ 30వ తేదీ నాటికి అన్ని ఖజానా శాఖ కార్యాలయాల్లో బిల్లులను అప్రూవల్ చేయటం జరిగింది. అప్రూవల్ చేసిన బిల్లులన్నీ కూడా ఈ కుబేరుకు వెళ్ళిన తర్వాత జీతాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మే 1వ తేదీ ఉదయం ఉద్యోగుల జీతాల బిల్లులన్నీ కూడా ఈ కుబేరుకు వెళ్ళే అవకాశం ఉందని ఖజానా శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ గనక మే 1వ తేదీ ఉదయం ఈ కుబేరుకి చేరినట్లయితే 1వ తేదీ సాయంత్రానికి జీతాలు పడే అవకాశాలు ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా తగినన్ని నిధులను జీతాలకు సంబంధించి చెల్లింపుల కోసమని సిద్ధం చేసినట్లుగా ఆర్థిక శాఖ అధికారుల నుండి ముఖ్యమైన అప్డేట్ రావటం జరిగింది. అయితే మే 1వ తేదీ బ్యాంకులకు హాలిడే ఉండటం వలన జీతాల బిల్లుల చెల్లింపుల విషయంలో కొంత ఆలస్యం జరిగినప్పటికీ మే 1వ తేదీ సాయంత్రం నుండి ఎక్కువ మంది ఉద్యోగులకు జీతాలు జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ మే 1వ తేదీ సాయంత్రం జీతాలు జమ కాకపోతే 2వ తేదీ ఉదయం 10 గంటల నుండి ఉద్యోగుల యొక్క జీతాల బిల్లులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. అందుకు సంబంధించిన నిధులన్నింటినీ కూడా ఆర్థిక శాఖ ఇప్పటికే సమీకరించి పెట్టినట్లుగా ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు తెలియజేయటం జరిగింది. పెన్షనర్లకు కూడా వారి యొక్క పెన్షన్కు సంబంధించిన బిల్లులన్నీ కూడా, శాలరీ స్లిప్లన్నీ కూడా డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. ఎవరైతే లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వలేదో వారికి మాత్రం శాలరీ సర్టిఫికేట్లు డౌన్లోడ్ కావటం లేదు. లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వని వారు ట్రెజరీ అధికారులను కలిసి ఆ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ నెల జీతాలు కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. కంటిన్యూషన్ ఆర్డరు రావటం లేట్ కావటం వల్ల చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క బిల్లులు సకాలంలో ట్రెజరీలకు చేరలేదని చెబుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క జీతాల బిల్లులు ఏప్రిల్ 5వ తేదీ, మే 5వ తేదీలోపు జమ అయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. కంటిన్యూషన్ ఆర్డరు ఇవ్వటంలో ఆలస్యం కావటం వల్ల కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క జీతాలకు మాత్రం కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగుల సంబంధించిన జీతాల విషయంలో మాత్రం ప్రభుత్వం ఇప్పటికే నిధులు సమీకరించి జమ చేయటానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది.